Hi friends, welcome back to my channel. ఏంటో ఏం చెబుతున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మీకు మంచి రెసిపీ అండి. ఏంటి అనుకుంటున్నారా? మీకు ఇష్టమైంది. రేపు సండే కదా ఏటు, ఇంకా చూసేసి ప్రిపేర్ చేసేసేయండి. రాని వాళ్ళు అయితే మటుకి నాన్ వెజ్ లవర్స్కి అనమాట. అసలు ఏంటో చెప్పండి అండి, ఇంకా నోరూరిపోతుంది మీరు చెబుతుంటే అనుకుంటున్నారా? మనం ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి, చూసేద్దాం ఏందో ఏం చేస్తున్నాను ప్రిపేర్ ఏంటి అనుకుంటున్నారా? చెప్పేస్తానండి, ఇంకా మిమ్మల్ని ఎంతసేపు ఆపనులే కానీ గోంగూర చికెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వావ్, గోంగూర చికెనా అని అంటారా? నిజంగానేనండి గోంగూర చికెనే. ఇంకెలా ప్రిపేర్ చేసేస్తున్నాను చూసేయండి. వచ్చేసేసి మన కిచెన్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్యాన్ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ముందే క్లీన్ చేసేసుకున్న గోంగూరని బాగా క్లీన్ చేసుకోవాలండి. కొన్ని పచ్చిమిర్చి ఇంకా వేసేసుకొని కొంచెంసేపు అలా మగ్గనిచ్చేసేయాలండి. ఎక్కువ టైం అయితే ఏం పట్టదు, త్వరగానే మగ్గిపోతాయి కదా, ఆకు కూడా త్వరగా మగ్గిపోద్ది. దీన్ని ఇంకా అలా కొంచెంసేపు వేయించేసేస్తే మగ్గిపోద్ది. ఇంకా మిక్సీలో వేసేసి దాన్ని ఇంకా పేస్ట్ లాగా వేసేసుకోవచ్చండి, అంతే ఈజీగా అయిపోద్ది అనమాట. కొంచెం మనం ఉప్పు యాడ్ చేసేసుకోవడమే, టేస్ట్కి ఉప్పు కావాలి కదా, అందుకోసం యాడ్ చేయాలన్నమాట. గోంగూర చికెన్ కర్రీ మీకు ఇష్టమైన? చాలా అంటే చాలా బాగుంటుందండి నిజంగా. అసలు అయితే మటుకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చికెన్ కర్రీయే టేస్టీ, ఇంకా అలాంటి గోంగూర చికెన్, గోంగూర బోటి, గోంగూర బోటి అంటే నాకైతే చాలా ఇష్టం అండి. కానీ ఆ గో బోటీని క్లీన్ చేసుకోవడం అంటేనే చాలా కష్టమైన పని కదా. నేను ఒకసారి అయితే చేసి చేసి విసుకొచ్చేసేసి అంటే I mean మనకు మనమే అది క్లీన్ చేసి చాలా టైం పట్టిద్ది కదా. ఇంకా అప్పుడు బోటి చేసుకున్నా కూడా తినాలనే ఫీలింగ్ కూడా లేక మానేశాను అనమాట. ఇక ఎవరైనా చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది. గోంగూర బోటి నిజంగా చాలా బాగుంటుందండి, గోంగూర చికెన్ కానీ. ఇంకా వీటిని వేయించేసా కదా, కొంచెం అలా మిక్సీలో వేసేసి జస్ట్ అలా గ్రైండ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. రేపు సండేనే కదా, ఇంకా ప్రిపేర్ చేసేసేయండి, మిస్ అవ్వద్దు వీడియో మటుకు. రేపు అయితే ఎవరెవరో ప్రిపేర్ చేసేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ వీడియో చూస్తే మేమైతే ప్రిపేర్ చేసేసామని. ఇదిగో చూడండి, ఇంకా ఎలా పేస్ట్ లాగా అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకా అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసేసుకొని ఇంకా దాల్చిన చెక్కను కొన్ని లవంగాలు అయితే వేసేసుకున్నానండి. ఇంకా దాంట్లో కొన్ని మనం కట్ చేసేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఒక టూ అనమాట. ఎక్కువ అయితే మేట్ల కొంచెం కర్రీ, ఇంకా అందుకని కొంచెం ఆనియన్స్ అను ఇంకా అలా రెండు చీలికలు చేసేసుకున్న పచ్చిమిర్చిని వేసేసుకొని వేయించేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను చికెన్ అయితే ముందే వచ్చేసరికి ప్రిపేర్ చేసేసి పెట్టుకున్నానండి. ఎలా ప్రిపేర్ చేసేసుకున్నా చెబుతాను. ఇంకా కొంచెం పసుపును కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలండి. చికెన్ వచ్చేసరికి ముందే శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కొంచెం ఉప్పు పసుపు కొంచెం ఆయిల్ వేసేసుకొని పెట్టేసేస్తే అది ఆవగిన్నెలు అంటారండి, మేమైతే అలానే అంటాము. ఇంకా అలా ప్రిపేర్ చేసేసి ముందే పెట్టేసుకుంటాను అనమాట. అప్పటికి చికెన్ చికెన్ ఆల్రెడీ బాయిల్డ్ అయిపోద్ది. మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాయిల్ అవుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా యాడ్ చేసేసి కొంచెం బాగా వేయించేసుకోవాలి. ఇదిగోండి చికెనే అనమాట. నేను ముందే చెప్పా కదా, పసుపు ఉప్పు కొంచెం ఆయిల్ వేసేస్తే ఇంకా వాటర్ అయితే వేయాల్సిన అవసరంలా. ఇవి కలిపేసేసేసి ఉప్పు పసుపు నూనె ఇంకా మూత పెట్టేసేస్తే వాటరే బయటకు వస్తూ ఉంటుందండి. ఇంకా అవన్నీ ఎగిరిపోయేదాకా చికెన్ నుంచేసేస్తే దీన్ని మేము ఆవగిన్నె వేయడం అంట ఆవగిన్నెలో వేస్తాము అని అంటారనమాట.
ఇంకా ఆ చికెన్ని మనం ఇలా కుక్ చేసేసుకుంటే మళ్ళీ త్వరగా ఉడికిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుందండి డైరెక్ట్ చికెన్ వేయడం కన్నా కూడా. ఇంకా కొన్ని టమాటా ముక్కలు అనమాట, అలా సన్న సన్నటి కట్ చేసేసుకొని ఇంకా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకున్నాను. గోంగూర చికెన్ బిర్యానీ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు గోంగూర చికెన్ కానీ, గోంగూర మటన్ అయినా, గోంగూర బోటి అయినా అసలు చాలా టేస్ట్ వచ్చిందండి చేసుకున్న రోజు కన్నా నెక్స్ట్ డే అయితే ఇంకా మటుకి. ఇంకా ఇది వచ్చేసరికి కొంచెం ధనియాల పొడి అండి. నేను ఈ పొడిని నేను ప్రిపేర్ చేసేసుకుంటాను. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క అవి వేసేసి ముందు మూడు మిక్సీ పెట్టేస్తానండి, కొంచెం లైట్గా వేయించేసేసి. ఇంకా ఇవి అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవడం అంటే చాలా పనులు అయిపోతాయి అనమాట. అందుకని ఎప్పటికప్పుడు చేసి అయితే ఏం పెట్టుకోకుండా ముందే స్టోర్ చేసేసుకుంటా అలా పౌడర్. ఈసారి ఎప్పుడైనా మీకోసం చేసి చూపిస్తాను. ఇంకా కొంచెం కారం అనమాట, మనం మీరు చేసుకున్నా కూడా సరిపోదు కదా, ఎందుకంటే కారం పౌ అనేది కొంచెం అయితే కంపల్సరీగా వేయాలి. నాన్ వెజ్ అంటేనే కారం అనేది కంపల్సరీగా ఉండాలి, లేకపోతే స్మెల్ వస్తుందండి. కారం కంపల్సరీగా వేసుకోవాలి, మీరు చూసుకొని అలా ఇంకా యాడ్ చేసేసుకోండి. అసలు ఈజీ, ఇది చాలా ఈజీ రెసిపీ అండి. అమ్మో చికెన్ చేయడమే కష్టం పని అనుకుంటారు, కానీ చికెన్ చేయడం కష్టమేం కాదండి. మిగతా కర్రీస్తో పోలిస్తే చాలా ఈజీ అనమాట నాకైతే మటుకి. ఇంకా గోంగూర చికెన్ కూడా మీరు ఇలా ప్రాసెస్ ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోద్ది. రేపు సండేనే కాబట్టి ట్రై చేసేసి నేను చేశాను అనే ఒక్కళ్ళని నాకు కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అయితే నేను కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. మనకు నాన్ వెజ్ అంటేనే ఇంకా మామూలుగానే కొత్తిమీర ఎక్కువ యూజ్ చేస్తాము, అలాంటిది ఇంకా నాన్ వెజ్ అంటే కొత్తిమీర లేకపోతే ఆ ఫ్లేవర్ ఇంకేం బాగుంటుందండి. ఇంకా ఎక్కువ కొత్తిమీరని యూజ్ చేస్తాను అనమాట నేను వచ్చేసరికి, ఎందుకంటే కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవరే వేరుగా ఉంటుందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఫైనల్లీ మనం ముందే పేస్ట్ చేసేసుకున్నాం కదా గోంగూరని, దాన్ని ఇంక ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకోవడమేనండి. యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి బాగా. అసలు చికెన్ అయితే మటుకి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. గోంగూర యాడ్ అయితే చికెన్కి అలా మిక్స్ చేసేసాక మనం పుల్లగా బాగా మనకి ఆల్రెడీ ఇంక నాన్ వెజ్ ఫ్లేవర్కి ఇంక ఈ పుల్ల పుల్లదనం తగిలితే అసలు ఎంత బాగుంటుందంటే అబ్బబ్బబ్బా, ఇది చూస్తేనే నోరూరిపోతుంది కదా. మీరైతే రేపు మిస్ అవ్వకుండా గోంగూర చికెన్ చేసేసుకోండి. అసలు చాలా ఈజీనండి, అంత కష్టపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. చికెన్ కర్రీలు చేసుకోవడానికి చాలా కష్టపడాలనుకుంటారు కానీ అంతేం అవసరం లేదు. కొంచెం మళ్ళీ సాల్ట్ అది చూసేసుకొని నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒకసారి యాడ్ చేసుకోకూడదండి, మళ్ళీ కొంచెం కొంచెంగా చూసుకొని యాడ్ చేసుకుంటూ ఉండాలి. మీలో ఎంతమందికి గోంగూర చికెన్ అన్నా, గోంగూర బోటి అన్నా, గోంగూర మటన్ వీటిలో ఏదైతే ఇష్టమైతే అది నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీరని అలా యాడ్ చేసుకుంటూ ఉంటే ఆ ఫ్లేవర్ కానీ ఈ నాన్ వెజ్కి టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అబ్బా అక్క మీరేంటక్క ఇప్పుడే చికెన్ చేయించేస్తున్నారు, రేపు మార్నింగ్ అయ్యే ఇంకా సండే అసలు రేపు చికెన్ తెప్పించేసుకొని ఇలా ప్రిపేర్ చేయాలని ఫిక్స్ అయిపోయారా మీరు? ఇంకా అయిపోవాలండి, అసలే రేపు సండే నాయా, తెచ్చుకోకుండా చేయాలా. అందుకే మీకోసం రేపటి వీడియో అని ఇవాళ మీ మీకోసం మేము ముందే ఇలా ప్రిపేర్ చేసి అయితే పెడుతున్నాను అనమాట. మీరైతే వీడియోని మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా మీకు షేర్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళకి కూడా ఎవరికన్నా ఉంటే లై వీడియోని అయితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి. మీకు ఏది గోంగూర చికెన్ ఇష్టమా, గోంగూర బోటి ఇష్టమా, గోంగూర మటన్ ఇష్టమా అనేది అయితే ఒక్క కామెంట్ అయితే చేసేసేయండి ప్లీజ్. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా, ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని అయితే చూడమాకండి. కొంతమందికి వీడియోస్ పో అదే రావట్లేదు అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి వీడియోస్ వచ్చేది. ఫైనల్గా అయితే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అసలు చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా ఉందండి అసలు. అబ్బాయి మీరు చెప్పమాకండి, ఇంక నేను రేపు మార్నింగ్ చికెన్ తెప్పించేసేసి మా వారితో గోంగూర తీసేసుకొని స్టార్ట్ చేసేస్తాం. మేమైతే ఫైనల్గా రేపు ప్రిపేర్ చేసుకొని తినేసేసి మీకైతే కామెంట్ చేస్తాము అనేవాళ్ళు అయితే నాకు కామెంట్ చేయండి. Okay, bye friends.